కడిగిన ముత్యం లెక్క ఈ లిక్కర్ క్యాముల నుంచి మా కవితక్క ఎట్లనన్నా బయటపడుతుంది అని కొండంత ఆశతోటి ఎదురు చూసిన మా కార్యకర్తల గుండెలు పలిగే ముచ్చట బయటకు వచ్చే. లంకంత కొంపల లచ్చిందేవి లెక్క గలగల తిరిగే మా కవితక్కని తీసుకుపోయి గా తీహార్ జైలు ఏతరన్న ముచ్చట తెలిసి అయితే మేము బస్తు అల్లాడుతాం ఎరికేనా. పాపం కవితక్కకు చదువుకునే సంటి పిల్లగాడు కూడా ఉన్నాడట. వాడు గీ టయాంలో నా మీద బెంగతోటి పరీక్షలు చక్కగా రాస్తాడో రాయడో, కాబట్టి నాకు ఎత్తనన్నా చేసి బెయిల్ ఇర్రి సార్లు అని అడిగితే కోర్టు అసలే అంగీకరించలేదట. అప్పట్లో టీఆర్ఎస్ అని అంటే తిరుగులేని రాష్ట్ర సమితి అన్నట్టుగా ఉండే, కానీ ఇప్పుడు బీఆర్ఎస్ అంటే బొక్కబోర్ల పడ్డ రాష్ట్ర సమితి అన్నట్టు అయిపోయింది మా కారు పార్టీ పరిస్థితి.
పెట్టాల్సిందే మా కార్ పార్టీకి మళ్ళీ టీఆర్ఎస్ అనే పేరు పెట్టాల్సిందే. అప్పుడు ఎవడో మా కేసీఆర్ సార్ నమ్మించి బోర్రిచ్చి గుడ్డగప్పిండు తెలియదు, కానీ ఆ బీఆర్ఎస్ అనే పేరు పెట్టంగానే మా పార్టీ ఓడిపోవుడేంది, మళ్ళీ 4 వద్దులకే కేసీఆర్ సార్ నడింత కాలుజారి కింద పడితే తొంటి ఇరుగుడేంది, మా కవితక్క పోయి జైల్లో కూసురుడేంది చెప్పు. ఎక్కడి దరిద్రం, ఎవరు చుట్టుకున్న దరిద్రం ఇది? ఆ?